నాలుగు శనివారాలు నాలుగు ప్రదక్షిణలు. నారదుడు నిర్మించిన నవజనార్దన స్వామి ఆలయంలో ప్రప్రథమైనటువంటిది ఆలయం మన ఆలమూరులో ప్రసిద్ధిగాంచిన నవజనార్దన ఆలయం. చూడండి, వైకుంఠ ఏకాదశికి మరి నిజంగా ఎంత అద్భుతంగా పూల డెకరేషన్తో తయారు చేసి రంగరంగ వైభవంగా మొత్తం అన్నీ కూడా మరి జనార్దన స్వామి రెడీ అవుతున్నారు. ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేక కార్యక్రమాలు మరి వైకుంఠ ఏకాదశికి అద్భుతంగా జరుగుతున్నాయి. నాలుగు శనివారాలు నాలుగు ప్రదక్షిణ పేరుతో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ జనార్దన స్వామి వారి దేవస్థానం చతుర్థ జనార్దన నారద ప్రతిష్ట మహాపుణ్యక్షేత్రం. నాలుగు శనివారాలు నాలుగు ప్రదక్షిణలు. ఖచ్చితంగా మీరు ఆ వైకుంఠ ఏకాదశికి ఇచ్చేసి కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి ఆశీస్సులు పొందగల కోరుతున్నాం. మరి చూడండి, ఇక్కడ వైకుంఠ ద్వారం చూసారా? అప్పుడే రెడీ అయిపోయింది వైకుంఠ ద్వారం. వైకుంఠ ఏకాదశి ఎంత పెద్ద, ఎంత ఎంత రంగరంగ వైభవంగా, ఎంత బంగారు కలర్లో చేస్తున్నారు చూడండి. నిజానికి ఈ ఆలమూరు గ్రామంలో ఈ స్వామివారు వేయించేసి ఉండడం మన అదృష్టం. మన గోదావరి తీరాన్ని మన నారదుడు ప్రతిష్ఠించిన ఈ యొక్క జనార్దన స్వామి వైకుంఠ ద్వారం ద్వారా భక్తులు స్వామివారిని వీక్షించి స్వామివారిని కోరుకొని కోరిన కోరికలు నెరవేర్చుకోండి. అక్కడ చూడండి, స్వామివారిని ఎలా నిలబెట్టారు, ఎంత అందంగా ఉందో చూసారా? ముస్తాబవుతున్నటువంటి నవజనార్దన స్వామి ఆలయానికి విచ్చేసి మీరందరూ కూడా తీర్థప్రసాదం స్వీకరించి ఈ కోరిన కోరికలు తీర్చుకుంటానని కోరుతున్నాను. నవజనార్దన స్వామి ఆలమూరులో వెలసిన నవజనార్దన స్వామి అద్భుతం. 5000 సంవత్సరాల కిందట ఇక్కడ నారదుడు స్థాపించాడు. చాలా చరిత్ర కలిగింది. ఇక్కడికి వచ్చామంటే మనకు అదృష్టం ఉంటేనే కానీ రాము మనం. స్వామివారి కృప ఉండబట్టి మనం ఇక్కడికి వచ్చాం. ఈ రోజు చక్కని దర్శనం చేసుకున్నాం, చాలా సంతోషం. ఇక్కడ చూడండి, స్వామివారిని అంతా రంగరంగ వైభవంగా ఇక్కడ తయారు చేశారు. నిజంగా వైకుంఠ ఏకాదశి చాలా అద్భుతంగా పూల ఇంకా అద్భుతం తయారు చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ ఇచ్చేసి, భక్తులందరూ ఇచ్చేసి ఈ యొక్క స్వామివారి దర్శనం చేసుకొని వైకుంఠ ఏకాదశికి తీర్థప్రసాదాలు స్వీకరించి ముక్తి పొందగలని. గోవిందా గోవిందా. బాబా.